కాకినాడ జిల్లాలో 1891 మంది దివ్యాంగులకు సుమారు 3.6 కోట్ల విలువైన పరికరాల పంపిణీని కేంద్ర మంత్రి బన్వారీలాల్ వర్మ వర్చువల్ విధానంలో శనివారం ఘనంగా ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక న్యాయం, దివ్యాంగుల సంక్షేమం కోసం విశేషంగా కృషి చేస్తున్నాయి. నెల రోజుల క్రితం తూర్పుగోదావరి జిల్లాలో నియోజకవర్గాల వారీగా దివ్యాంగులకు శిబిరాలు నిర్వహించారు. సదరం సర్టిఫికేట్ కలిగిన దివ్యాంగులకు వారి వైకల్యాన్ని బట్టి ఏ ఏ రకాల పరికరాలు అవసరమో గుర్తించారు. కేంద్ర ప్రభుత్వం వాటిని మంజూరు చేసింది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన సామాజిక న్యాయ సాధికార సహాయ మంత్రి బన్వరీలాల్ వర్మ వర్చువల్ విధానంలో శనివారం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాకినాడలో జరిగిన ఈ కార్యక్రమానికి వర్చువల్ విధానంలోనే స్థానిక ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరు కాగా, కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ హాజరయ్యారు. దివ్యాంగుల శాఖ జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్, విశాఖ జిల్లా పరిషత్ సీఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శనివారం కాకినాడ జిల్లాకు చెందిన 1891 మంది లబ్ధిదారులకు 2875 దివ్యాంగులు ఉపకరించే పరికరాలు మంజూరైనట్లు నారాయణమూర్తి తెలిపారు. వీటి విలువ 3.6 కోట్ల రూపాయలని అన్నారు. కాకినాడ సిటీ రూరల్ నియోజకవర్గం లబ్ధిదారులకు వీటిని అందజేశారు. 7వ తేదీన జగ్గంపేటలో, అనంతరం 8వ తేదీ నుంచి ఆయా నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఇచ్చిన తేదీల్లో వీటిని నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం ఎమ్మెల్యేలు మాట్లాడుతూ దివ్యాంగులను గుర్తించి 14 రకాల ఉపకరణాలు పంపిణీ చేసిన ఘనత కేవలం కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. రెండు నియోజకవర్గాల నుంచి 800 మందికి పైగా లబ్ధిదారులు తరలివచ్చారు. వారందరికీ ఉపకరణాలు ఇచ్చారు. మోటార్ సైకిళ్లు, బ్యాటరీతో నడిచే సైకిళ్లు, వినికిడి యంత్రాలు, ఇలా 14 రకాల యంత్రాలను పూర్తి ఉచితంగా ఇవ్వడం జరిగిందన్నారు. ఇందుకోసం విశేషంగా కృషి చేసిన దివ్యాంగుల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నారాయణమూర్తిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం ముగియడంతో ఆయన విశాఖ జెడ్పీ సీఈఓగా పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయనను ఘనంగా సత్కరించారు.
But this disabled people, who we call are differentially abled people, are a gift of God. They are also a part of us, and we should always take them to be a part of us. Like according to the government, as per the 2011 census, the district having 395 inhabited villages, 20 uninhabited villages, total population of 20.92 lakhs, and the geographical area is 3020 square kilometers. Kakinada district is one of the most populous with density populated district in the state. The density of population is 693 per square kilometers. Well, 35
గుర్తించిన పాటు ఈరోజు వీరందరికీ పంపిణీ జరుగుతూ ఉంది. ముఖ్యంగా బ్యాటరీ ఆపరేటెడ్ మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ 123, ఒక్కొక్క దాని ఖరీదు 42,000 రూపాయలు ఖరీదైనటువంటి 100% సబ్సిడీ మీద అవి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే చెవి వినికిడి పరికరాలు 152 మందికి, ఇంకా వివిధ పరికరాలు ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది. కాకినాడ జిల్లాలో 1891 మందికి 2875 పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. 3,63,00,000 విలువగల పరికరాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి కనీ విని ఎరగని రీతిలో గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయని రీతిలో ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. భారత ప్రభుత్వం యొక్క సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో. కాబట్టి నేను అదే కాకుండా ఈవేళ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, సీఈఓ గారు చెప్తా ఉన్నారు, ఈవేళ ఆ వేళ టైం సదరన్ సర్టిఫికెట్ తీసుకురాలేని వాళ్ళకి ఈరోజు ఆ వేళ మనం ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టిన మీటింగు తెలియక రాలేకపోయిన వారికి అటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా ఎవరన్నా ఉంటే గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారు ఎవరన్నా ఉంటే ఎంపీడీఓ ఆఫీస్లో ఖచ్చితంగా లిస్టులో ఒకసారి మళ్ళా నోట్ చేయించుకోవాల్సిందిగా కోరుతాను. ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియ అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇటువంటిది ఎంతకాలం అవసరమైతే అంతకాలం కూడా ఆ ప్రక్రియ సాగుతూ ఉంటుంది.
Provided to the parents of intellectually challenged children so they can better teach daily activities at the home itself. These requests reflect the changing needs of the Divyangjan community, and addressing them will further enhance their quality of life. Once again, before starting the event, on behalf of the district administration, I want to express heartfelt thank you to our chief guest, Alimco team, officials, and all those who have worked behind the scenes in the past couple of weeks. Thank you everyone. Jai Hind.
ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి మొన్న 2 నెలల క్రితమే ఒక మీటింగ్ పెట్టి అందరినీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది, అడ్రస్లతో సహా. ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది ఇప్పటికి. ప్రభుత్వం వచ్చిన వెంటనే నెల క్రితమే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. చూడండి, నెల క్రితం అందరినీ గ్యాదర్ చేసి ఎవరికైతే ట్రై సైకిల్స్ కావాలో, అలాగే ఎలక్ట్రానిక్ సైకిల్స్ కావాలో, ఏం కావాలనేది అడిగి తెలుసుకుని అందరు కూడా అన్ని ప్రాంతాలు తిరిగి గ్యాదర్ చేసి ఒక నెల కాకుండానే మూడో నెలలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇస్తుందంటే ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని అభినందించవలసింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరు కూడా. చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున దివ్యాంగులు పాపం తల్లిదండ్రులు కూడా కొంతమంది చూడలేని పరిస్థితి చూస్తుంటాం మనం, వాళ్ళు కూడా భారం అయిపోతారు. కొంతమంది అయితే రెండు కాళ్ళు లేక ఇంట్లోనే తల్లిదండ్రులు మోసుకుని వెళ్ళడం, ఇటువంటి పరిస్థితి చూసాం మనం. మోసుకుని వెళ్ళడం కాదు, కొంతమంది అయితే మెంటల్గా డిఫర్ అయినప్పుడు వాళ్ళు మాట వినరు, అలాంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది యాక్షన్లో కాళ్ళు చేతులు పోయినప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజున వాళ్ళ అవసరాలు తెలుసుకుని అన్ని పరికరాలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. సంగాని సతీష్ కుమార్, ఇదివరకు ఎలాంటిది ఇచ్చారా నీకు?
ఎప్పుడు ఇలాంటిది ఎప్పుడు ఇవ్వలేదు సార్.
ఇదివరకు ఇవ్వకముందు ఎలాగ నువ్వు
మామూలుగా స్టాండ్ మీద
వాకింగ్ చేసుకుని
సార్ చాలా సంతోషంగా ఉంది సార్. ఈ వెహికల్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది అనేసి నేను చాలా గర్వంగా చెప్తున్నాను సార్.
ఓకే, చాలా సంతోషం. ఇదివరకంటే మామూలుగా వెళ్ళేవాడు, ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెహికల్ వచ్చింది, దీని మీద ఓకే.
సో जब हमारे एमएलए सर पूछ लिया संगाड़ी सतीश कुमार को, how is this vehicle? Hearing aids మాత్రం ఇవ్వడం జరుగుతుంది, మిగిలిన వాళ్ళు ఆగండి. పరవాడి త్రిమూర్తులు వారి వినికిడి యంత్రం ఇవ్వాలండి.
అక్కడ ఉండమా?
ప్రధానంగా అంటే ఈరోజు కార్యక్రమం దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమం. ఈ దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమం గ్రీవెన్స్లో చాలామంది ఫిర్యాదు చేయడం, వాళ్ళందరూ రిక్వెస్టులు చేయడం చూసి మన గౌరవ కలెక్టర్ గారు షణ్మోహన్ గారు వెంటనే స్పందించి ప్రతి చోట నియోజకవర్గ స్థాయిలో క్యాంపులు కండక్ట్ చేయమనడం, మేము అలింకోవర్ సహకారంతో ప్రతి చోట క్యాంపులు కండక్ట్ చేయడం ఆగస్టు మొదటి వారంలో చేసాం. ఈ రోజున అక్టోబరు మొదటి వారంలో వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది నియోజకవర్గం వారీగా. ఇక్కడ ఈ రోజైతే మాత్రం కాకినాడ రూరల్, కాకినాడ సిటీలకి సంబంధించి మొత్తం మనం కాకినాడ జిల్లాలో 1891 మంది లబ్ధిదారుల్ని మనం గుర్తించాం. వాళ్ళందరికీ 2878 పరికరాలు మనము ఇవ్వడం జరుగుతుంది ఈ రాబోయే 2 రోజుల్లోనే. ఈ కాస్ట్ దీనికి సంబంధించి 3,68,00,000. దీనికి ప్రత్యేకంగా మరి వర్చువల్గా కూడా ఈరోజు అటెండ్ అయ్యారు మన గౌరవ పార్లమెంటు సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు. ఈయన ఏంటంటే మేము చెప్పిన వెంటనే, అంటే కలెక్టర్ గారు మాకు ఆదేశించడం, మేము ఎంపీ గారిని కోరిన వెంటనే ఆయన కూడా వెంటనే స్పందించి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయడం, ఈ అందరికీ ఖచ్చితంగా పరికరాలు రావాలని ఆయన లెటర్ పెట్టడం ఈ రోజున ఎంత ఎర్లీగా, అంటే గతంలో కూడా అసెస్మెంట్ క్యాంపులు జరిగాయి, గతంలో కూడా ఉపకరణాలు ఇచ్చారు. కానీ క్యాంపు జరిగిన ఒక నెల 15 రోజుల్లోనే అందరికీ ఉపకరణాలు ఇవ్వడం మాత్రం ఇదే మొట్టమొదటిసారి. చాలా చక్కగా మాత్రం ఇవ్వడం జరిగింది.
పిఠాపురం మహారాజా 139వ జయంతి మహోత్సవాలు రాజుగారి కోటలో ఆదిత్య మహారాజా ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీమతి ఎన్ శృతిరెడ్డి సభ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఎస్వీఎస్ఎన్ వర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ పిఠాపురం మహారాజా వారికి విద్య మీద ఎక్కువ మక్కువ ఉండేదని కొనియాడారు. కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాల భూమిని ఇవ్వడం జరిగిందని అన్నారు. రంగరాయ మెడికల్ కాలేజీకి భూమిని సమకూర్చి ఇచ్చారని తెలిపారు. పిఠాపురంలో శ్రీ సంస్థానం ఏర్పాటు చేసి దానికి 500 ఎకరాలు పంట భూమిని కేటాయించారు. పిఠాపురంలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు భోజన వసతులు ఏర్పాటు చేయడానికి ఆ భూముల్లో పండిన పంటను సమకూరుస్తున్నారని కొనియాడారు. రాజావారి జయంతి కార్యక్రమాన్ని పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ జరుపుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లిమిల్లి శేషారెడ్డి, ప్రముఖ న్యాయవాది సయ్యద్ అహ్మద్ అలీ, టీడీపీ కౌన్సిలర్ కొల్లా బంగారుబాబు, దేవస్థానం మాజీ చైర్మన్ కొండపూడి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నిరంతర ప్రజాసేవా తత్పరులు, సహృదయులు, తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీ వత్సవాయి సత్యనారాయణ వర్మ గారికి ఆదిత్య విద్యా సంస్థలు అందిస్తున్న అభినందన సుమమాల. ఆంధ్రదేశపు రాజ కుటుంబాల్లో విశిష్టమైన చరిత్ర కలిగిన శ్రీ వత్సవాయి వంశంలో జన్మించిన మీరు ఆ ఘనతను కాపాడుతూ ప్రజానీక మన్ననలు పొందారు. పద్మావతి రాఘవరాజు దంపతుల ఆశలకు ప్రతిబింబంగా జన్మించిన మీరు పిఠాపురం ప్రజల ఆశాజ్యోతిగా మారి అద్వితీయ చరిత్రకు శ్రీకారం చుట్టారు. ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ వారి కుటుంబ సభ్యునిగా మెలుగుతూ ఆ ప్రజలను కంటికి రెప్పగా కాపాడుతూ వారి సర్వతో ముఖాభివృద్ధికి తోడుగా నిలిచారు. ఈ రోజు పిఠాపురం అంటే వర్మని, వర్మ అంటే పిఠాపురం అని అందరూ త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నారంటే మీ కృషి పట్టుదలలే కారణం. అభివృద్ధికి చిరునామా అయిన మీరు తెలుగుదేశం టికెట్ లభించకపోయినా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం పొంది మీ సత్తా నిరూపించుకున్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీలో ప్రవేశించి అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సదాశయాలకు నిలువుటద్దంగా ప్రజాసేవలో తరించారు. పిఠాపురం ప్రజలకే కాకుండా యావదాంధ్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పార్టీని తిరిగి అధికారంలోకి
బహదూర్ గారి 139 జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుందండి. సో ఈరోజు క్లోజింగ్ సెరమనీ, కానీ గత 3 రోజులుగా మొత్తం 11 విభాగాల్లో ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. సో ఆ క్రీడల్లో మొత్తం బాలికలు బాలులు ఇద్దరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసి చాలా కాంపిటేటివ్గా మొత్తం అన్ని గేమ్స్లోని పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ పిఠాపురంలో రాజుగారి బర్త్డే సెరమనీ జరుపుకోవడం ఆదిత్య విద్యా సంస్థల ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సపోర్ట్ చేస్తున్న మా చైర్మన్ శేషారెడ్డి గారికి, సో ఆయన మన రత్నారావు గారు, సో ఆయన విద్యా సంస్థలకి సుమారు 4 ఎకరాలు ఒక మంచి సిబిఎస్ఈ స్కూల్ పెట్టమని చెప్పి కోరడం, దానికి మా చైర్మన్ సార్ ఒప్పుకోవడం. సో మరికొన్ని రోజుల్లో పిఠాపురం జనాలందరికీ కూడా మంచి స్టాండర్డ్స్తో, ఆల్రెడీ పిఠాపురంలో 2000+ స్టూడెంట్స్ చదువుతున్నారు. సో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ సిబిఎస్ఈ స్కూల్ ముందుకి తీసుకెళ్తామని చెప్పి మరి ఒకసారి అందరికీ తెలియచేస్తున్నాను.
MLA, ex-MLC.
వారి కాళ్ళు డైరెక్టర్ శృతి గారి ఆధ్వర్యంలో ఈరోజు పిఠాపురం మహారాజా గారి 139వ జయంతి సందర్భంగా చక్కటి కార్యక్రమం, మరి క్రీడాకారులు అందరికీ కూడా స్పోర్ట్స్ నిర్వహించి మరి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషను. ఈ కాలేజీలో మొత్తం సుమారు 75,000 మంది ఇంజనీరింగ్ కాడి నుంచి ఎల్కేజీ వరకు కూడా పిల్లలు చదువుకుంటున్నారు. విద్య ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా కింది స్థాయి వరకు కూడా మరి ఆదిత్య గ్రూప్ తీసుకెళ్తా ఉంది. మరి పిఠాపురం మహారాజు గారి చరిత్ర ఎంచేతంటే కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాలు డొనేట్ చేశారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఇచ్చారు. అలాగే చాలా రకాలుగా విద్య గురించి ఆయన దాతృత్వంతో చేశారు. పిఠాపురాన్ని శ్రీ సంస్థానం స్థాపించి 500 ఎకరాల భూమి పేదవాళ్ళు నియోజకవర్గంలో పిఠాపురం హెడ్ క్వార్టర్కి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి భోజన వసతుల గురించి పెట్టడం జరిగింది. ఆ భూమిని నేను వెనక్కి తీసుకుని దాన్ని మరలా 55 లక్షల ఆదాయం వచ్చేలాగా ప్రతి సంవత్సరం తయారు చేసి రాజాగారి పేరు మీద మరి అక్కడ ఉచిత పాలిటెక్నిక్ కోచింగు ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈవేళ రాజాగారు విద్య మీద ఎక్కువ మక్కువ ఆయనకి. మరి అదే ఏరియాలో ఇక్కడ ఆదిత్య గ్రూప్ వారు మరి ఇక్కడ సిబిఎస్ఈ స్కూల్ పెట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే పిఠాపురం ప్రజలందరికీ కూడా పిల్లలందరికీ కూడా దగ్గరలో సిబిఎస్ఈ సిలబస్ దొరుకుతుంది కాబట్టి, అదేవిధంగా ఆ గ్రూపులో పేదవాళ్ళు కూడా ఫీజు కట్టలేని లేని వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళు కానీ ఎవరన్నా వెళ్ళినా సరే రిడక్షన్ చేసి పేదవాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అన్ని బ్రాంచెస్లోని మరి ఆ గ్రూప్ ఇంకా ముందుకెళ్ళాలని ప్రతి కింది స్థాయి గ్రామాల వరకు వెళ్ళి పేద ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాం. చెప్పండి మీరు. రెండు రెండు మాట
తనే మాట్లాడు, తనే మాట్లాడు, నువ్వే మాట్లాడు తల్లి, నువ్వే లేదు తల్లి, నువ్వు మాట్లాడదా.
ఉందాం. ఇలా మజ్జిగ ఇలా మజ్జిగొచ్చి
మధ్యకి వచ్చాను.
రాజు కంగారుగా ఉన్నాడు, మైకి పోతాడు.